సో ప్రస్తుతం మనతో పాటు మంత్రి శ్రీధర్ బాబు గారు ఉన్నారు. ప్రధానంగా చిలుకూరు బాలాజీ అర్చకులపై రంగరాజన్పై దాడి జరిగిన సందర్భంలో మాట్లాడుతున్నాం. సార్ చెప్పండి, ముఖ్యంగా రంగరాజన్పై దాడి చేయడము ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు అర్చకులపై? అలాగే మీ ప్రభుత్వం ఏం సహకారం ఏం చెప్తున్నారు?
ఈరోజు సౌందర్య రంగరాజన్కి సంబంధించిన ప్రధాన అర్చకులు వారిపైన దాడిని ఎవరైనా కూడా ఖండిస్తారు. రాముని రాజ్యం అంటే ఏంది? ప్రజలందరూ బాగుండాలి, అన్ని వర్గాలకు సంబంధించిన ప్రజలు క్షేమంగా ఉండాలి, సురక్షితంగా ఉండాలి, అందరు సుఖశాంతులతో ఉండాలి, ఆరోగ్యకరంగా ఉండాలనే రాముని రాజ్యం. రాముని రాజ్యము ఈరోజు రావాలనే ఒక సంకల్పనతోనే ఈరోజు అందరు కూడా ఆలోచన చేస్తూ ఉంటారు. ఆ సందర్భంలో రాముని పేరును బదనాము చేస్తూ, రాముడిని అప్రతిష్ట పాలు చేస్తూ కొన్ని సంస్థలను ఏర్పాటు చేసుకొని వారు వ్యక్తిగతంగా బాగుపడాలని, వారి వ్యక్తిగతంగా ఉన్న ఆలోచనలను ఈ విధంగా పెట్టాలనే ఆలోచన చేస్తూ ఉన్న ఇట్లాంటి సంస్థలను తప్పకుండా మేము కఠినంగా వ్యవహారం చేస్తాం. ఈరోజు ఎవరైనా ఈ విధమైన దాడిని మరొకసారి ఎక్కడైనా ప్రయత్నం చేసినా ఉపేక్షించలేదు. ఇప్పుడు దాడి చేసిన వారిపైన కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాం.
అంటే ఇక్కడ చాలా మంది కఠినంగా శిక్షించాలని నిందితులు అని చెప్తున్నారు. సో మీ ప్రభుత్వం ఇప్పటివరకు ఎంతమందిని పట్టుకుంది, ఎంతమంది శిక్షించాలని చెప్తున్నారు?
చాలా వరకు సగం మంది నిన్న ఎవరైతే వచ్చారో ఆరుగురిని ఇప్పటి వరకే అరెస్ట్ చేయటం జరిగింది. ఇంకా మిగతా వారు ఇతర రాష్ట్రాలకు పారిపోయి ఉన్నారని సమాచారం వచ్చిన నేపథ్యంలో టీమ్స్ని ఏర్పాటు చేసుకున్నారు పోలీస్ యంత్రాంగం. ఆ టీమ్స్ అన్నిటిని కూడా డిస్పాచ్ చేయటం జరిగింది. మరి వారి ఎంక్వైరీ చేస్తూ నిజంగా ఎవరు దీంట్లో ఉన్నారో, వారి పరంగా దీని వెనుక కారణం ఏంది, అసలు ఈ సంస్థ ఏర్పాటు చేయడానికి కారణం ఏంది, దీని ఉద్దేశం ఏంది, ఈ క్రమంలో రాముణ్ణి ఎందుకు బదనాం చేస్తూ ఉన్నారు, మరి దేవుణ్ణి బదనాం చేసుకుంటూ తిరుగుతున్న వారిపైన కూడా మేము తప్పకుండా ఆ సమాచారాన్ని కూడా సేకరిస్తాం, తప్పకుండా శిక్షిస్తాం.
సో ప్రధానంగా అందరూ 8 అవర్స్ వర్క్ చేస్తారు. బట్ అర్చకులు ఏంటంటే మార్నింగ్ 5 o'clock నుంచి నైట్ వరకు గుడి మూసేంత వరకు పనిచేస్తూ ఉంటారు. సో సేవలు చేస్తుంటారు. సో ఇట్లాంటి వారిపై ఇట్లా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది ఎవ్వరు కూడా సమసమాజం ఎవ్వరు కూడా దీన్ని కరెక్ట్ అనరు, కరెక్ట్ చేసింది అన్నారు. ఈరోజు హిందువులే కాదు, ఇతర వర్గాలకు సంబంధించిన వారు కూడా ఇలాంటి దాడులను ఎవరు కూడా ఉపేక్షించరు, ఖండిస్తారు. మేము పూర్తి స్థాయిలో ప్రభుత్వం దీన్ని ఖండిస్తూ ఉంది, యావత్ ప్రజానీకం ఖండిస్తూ ఉంది. ఇలాంటి దాడులను ఎవ్వరు కూడా కోరరు. అంటే రాముని పేరు పెట్టుకొని రాముని బదనాం చేసే కార్యక్రమం ఎవడైనా ఆలోచన చేస్తారా? ఆలోచన చేసినవాడు రాముని భక్తుడే కాడు.
సో రంగరాజన్ గారితో మాట్లాడారు మీరు, చివరిగా ఏం చెప్పారు మీతో?
వాడు రంగరాజన్ గారు ప్రధాన అర్చకులు. మరి ఈరోజు చాలా రోజుల తర్వాత మరి పెద్దలు సౌందర్యరాజన్ గారిని కూడా కలవటం జరిగింది. మరి వీరందరినీ కూడా కలుసుకొని వారికి మా ప్రభుత్వ పక్షాన ఈరోజు ధైర్యం, అదేవిధంగా ఇట్లాంటి సంఘటనలు మరొకసారి పునరావృతం కాకుండా అన్ని చర్యలు కూడా తీసుకోవడంతో పాటు వారి కావలసిన ఏర్పాట్ల విషయంలో కూడా ఎక్కడ కూడా వెనుకాడకుండా ఈరోజు చిలుకూరు బాలాజీ స్వామి భక్తులే చాలు కాపాడటానికి. దానికంటే ముందు ప్రభుత్వ పరంగా మా బాధ్యతలో భాగంగా వారు సురక్షితంగా ఉండాలి. వారు ఈరోజు వేలాది లక్షలాది మందికి మరి భక్తులకు కల్పిస్తూ ఉన్న సేవలకు వారు బాగుండాలని, వారు కూడా ఈరోజు మాకు ఎవరి పట్ల ద్వేషం లేదు. ఈరోజు మేము దేవుడికి సేవ చేస్తూ ఉన్నాం, అందరినీ కూడా సురక్షితంగా చూడాలని కోరారు వారు.
Thank you.